Hello hi అందరికీ. ఇవాళ వచ్చేసి నా మార్నింగ్ రొటీన్ అండి. సండే అయినా ఎప్పుడైనా కూడా నేను మార్నింగ్ ఫైవ్ ఫైవ్ థర్టీకే లేస్తాను. ఎందుకంటే డైలీ పూజ చేసుకుంటాను నేను ఖచ్చితంగా. అయితే పిల్లలు లేవక ముందుకే చేస్తే పూజ అనేది నాకు ప్రశాంతంగా చేసుకున్నట్టు అనిపిస్తుంది. మ్యాక్సిమం మార్నింగ్ సెవెన్ లోపే పూజ కంప్లీట్ అయిపోయిద్ది నాది. నాకు పూజ ఫార్టీ ఫార్టీ ఫైవ్ మినిట్స్ పడుతుంది. వాళ్ళు స్కూల్కు వెళ్ళాక పూజ చేసుకోవడం అంటే నాకు నచ్చదు, ఎందుకంటే అప్పటికే నైన్ అయిపోద్ది. మ్యాక్సిమం సెవెన్ లోపే దీపం వెలిగించాలని చెప్పేసి నేను మార్నింగ్ ఫైవ్ ఫైవ్ థర్టీకే లేస్తాను. ఇక్కడ మా చిన్నోడు కూడా నాతో పాటే లేచాడు. అంటే డైలీ లేస్తాడు కానీ మరీ ఇంత మార్నింగ్ లేవడు, ఇవాళ లేచాడు. మా చిన్నోడు లేచేసరికి పూజ అయితే అయిపోయిద్ది. వాడు స్నానం చేసిన తర్వాత ఖచ్చితంగా వచ్చి దేవుడిని అయితే మొక్కుతాడు. అలాగే కొన్ని శ్లోకాలు చదువుకుంటాడు. దేవుడి దగ్గర ఎప్పుడైనా పూజ చేసి దీపం వెలిగించి హారతి ఇచ్చి రావద్దంట, నాకు పంతులు గారు చెప్పారు. దీపాలు వెలిగించిన తర్వాత కాసేపు అక్కడ శ్లోకాలు చదువుకోవడం కానీ ఏదైనా చేయాలట. ఖచ్చితంగా దీపాలు వెలిగించిన తర్వాత ఒక ట్వంటీ మినిట్స్ వరకు అయితే దేవుని దగ్గర కూర్చొని మనం ప్రార్థించుకోవాలంట. అందుకే నాకు daily forty forty five minutes పడుతుంది. నేను దీపాలు వెలిగించి నేను కొన్ని శ్లోకాలు చదువుకున్న తర్వాతే, అంటే షోడశోపచారం ఇట్లా ఏం చేయనండి, నార్మల్గా నాకు వచ్చిన కొన్ని శ్లోకాలు చదువుకుంటాను. అవి ఖచ్చితంగా ట్వంటీ ట్వంటీ ఫైవ్ మినిట్స్ పడుతుంది. ఆ శ్లోకాలు చదువుకున్న తర్వాతే హారతి ఇస్తాను. అంటే ఒకటి దీపం శ్లోకం చదువుతాను దీపం పెట్టేటప్పుడు, తర్వాతకి నార్మల్గా శ్లోకాలు చదువుకుంటాను. నెక్స్ట్ దీపం వెలిగించిన తర్వాత నా నెక్స్ట్ పని ఏంటంటే ఖచ్చితంగా హాట్ వాటర్ తాగుతాను వన్ గ్లాసు. కాకపోతే ఆ వీడియో క్లిప్ మిస్ అయిందండి ఇందులో. హాట్ వాటర్ తాగిన తర్వాత థర్టీ మినిట్స్ తర్వాత టీ అయితే పెట్టుకుంటున్నాను. టీ అయితే నాకు అంతకుముందు అలవాటు లేదు, కానీ ఇది చలికాలంలో బాగా అలవాటు అయిపోయింది. మా పిల్లలకు పాలు పోసేసి టీ అయితే పెట్టుకుంటున్నాను. ఈ మధ్య ఈ టీ తోటే నా డే అనేది స్టార్ట్ అవుతుంది. హాట్ వాటర్ తర్వాత ఖచ్చితంగా టీ అయితే తాగుతున్నాను. అంటే హాట్ వాటర్ తాగాక థర్టీ థర్టీ ఫైవ్ మినిట్స్ తర్వాత టీ తాగుతాను. టీ తాగిన తర్వాత అయితే కాసేపు రిలాక్స్ అయ్యి ఈ నెక్స్ట్ మిగతా పనులన్నీ చేసుకుంటాను. తర్వాతకి నార్మల్ డేస్లోనైతే లంచ్ బాక్స్లు ప్రిపేర్ చేస్తాను. ఇవాళ సండే కాబట్టి ఇవాళ అయితే చికెన్ తెచ్చుకున్నారు మా బావ.
కార్తీక మాసం అయిపోయిన తర్వాత ఫస్ట్ సండే. సో చికెన్ తినక దాదాపు వన్ మంత్ అవుతుంది. మా పిల్లలైతే చాలా ఎక్సైట్గా తిన్నారు. తర్వాత నార్మల్గా చికెన్ కర్రీ ప్రిపరేషన్ అంటే అందరికీ తెలిసిందే. ఫస్ట్ వాష్ చేసి అల్ ఉప్పు కారం మసాలాలు అన్నీ పట్టించి ఒక thirty one thirty minutes or one hour marinate చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. చాలా బాగుంటుంది మ్యాగ్నేట్ చేసి పెట్టుకుంటే. మీరు ఒకసారి ట్రై చేయండి ఎప్పుడైనా ట్రై చేయకపోతే. పెట్టుకున్న తర్వాత తర్వాతకి కర్రీ వండుకోవాలి. చాలా టేస్ట్ ఉంటుంది. పీసెస్కి మొత్తం ఇవన్నీ పడతాయి అన్నట్టు మసాలాలు, చాలా బాగుంటుంది. చిన్నోడైతే ఆ పీసెస్ని చిక్కీ అని అరుస్తున్నాడు. మ్యాగ్నేట్ వన్ అవర్ తర్వాత మ్యాగ్నేట్ చేసుకున్న చికెన్ని బయటికి తీసిన తర్వాత ఒక బౌల్ తీసుకొని అందులో ఆయిల్ పోసి జీలకర్ర, పచ్చిమిర్చి, ఆనియన్స్ వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు వేసి చికెన్ వేయాలి. చికెన్ ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ వేయించుకున్న తర్వాత వాటర్ పోసేయాలి. ఈలోపు గరం మసాలా రెడీ చేసుకోవాలి. నేనైతే ఎప్పటికప్పుడు ఫ్రెష్గానే రెడీ చేసుకుంటాను చికెన్లోకి, టేస్ట్ బాగుంటుందని. ఇలా వాటర్ పోసాక ఇంకొక టెన్ మినిట్స్ మళ్ళీ ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో ఒక్కొక్కసారి తీసి కలుపుకోవాలండి. ఉప్పు కారం సాల్ట్ మీకు తగినట్టు ఉందా లేదా చూసుకొని యాడ్ చేసుకోండి. తర్వాత కొత్తిమీర వేసి బంద్ చేయడమే ఉడికిన తర్వాత. చాలా బాగుంటుంది టేస్ట్. ఒకసారి ఇలా ట్రై చేయండి.
Chicken curry.